తక్కువ సమయం చెబుతున్నానని తప్ప తక్కువ ముచ్చట కాదు ఇది. యేసయ్య గెలవాలి. గెలవాలా ఓడిపోవాలా? మీరు ఖచ్చితంగా కసిగా కోరుకుంటున్నారా? లేదులే ప్రభా, ఇప్పటికీ ఎన్నో విజయాలు సాధించా, ఒకసారి ఓడిపోతే ఏం కాదు అంటున్నారా? ఛీ, గెలవాల్సిందే. అయితే అక్కడ అద్భుతమైన మాట, ఆయన ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున మాత్రమే గెలవడం లేదట. ఆయనతో ఉన్నవారు, పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, నమ్మకమైన వారైనందున ఆయన జయించగలుగుతున్నాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటి ప్రశ్న మీరందరూ నాకు చెప్పండి, మీరందరూ ఆయనతో ఉన్నవారేనా? మీరు యేసుతో ఉన్నారా? రాజకీయ నాయకులతో ఉన్నారా? ఆటల పాటల వారితో ఉన్నారా? సినిమా వారితో ఉన్నారా? లౌకిక ఆత్మ కలిగిన వారితో ఉన్నారా? పోకిరి చేష్టల వారితో ఉన్నారా? చీకటితో ఉన్నారా? బెలియాలతో ఉన్నారా? విగ్రహంతో ఉన్నారా? శరీర సంబంధమైన వ్యామోహాలతో ఉన్నవారితో ఉన్నారా? మొదట మీరు ఎవరితో ఉన్నారో తెలుసుకోండి. ఒకవేళ మీరు క్రీస్తుతో ఉన్నవారైతే అది గెత్సేమనే అయినా ఉండాలి, కల్వరి అయినా ఉండాలి, ధన్యతల కొండ మీద మాత్రమే కాదు. Make sure that you are with Christ all the time or not. నువ్వు అన్ని వేళలో అన్ని సందర్భములలో యేసుతో ఉన్నవాడివా కాదా? మొదటి పాయింట్ తెలుసు. నువ్వు ఆయనతో ఉన్న దానవైతే, ఉన్నవాడవైతే, నువ్వు ఆయనతో ఉన్నవాడివైతే, రొట్టె చేపలు పంచినప్పుడు జన సమూహాలు ఉన్నారండి, ఉపదేశం చెప్పినప్పుడు వందల మంది ఉన్నారండి, గెత్సెమనేలో రుబ్బబడే ప్రార్థనకు వచ్చినప్పుడు తొమ్మండుగురే మిగిలారండి, కల్వరి కొండ మీద ఒక్కడే మిగిలారండి. ఎల్లప్పుడూ ఆయనతో ఉన్నవాడివా నీవు? నీ భక్తి, నీ సమర్పణ, నీ విశ్వాసం ఎట్లున్నాయి? క్రైస్తవ జీవితం అంటే తమాషా కాదు. అన్ని వేళలో యేసుతో నువ్వు ఉన్నావా, ఉంటావా? పిలువబడ్డవారు, పిలువబడ్డవారంటే దేనికి పిలువబడ్డారు? ఎక్కువ శాతం మంది క్రైస్తవులు గుర్తుండే వచనం ఏంటి తెలుసా? ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడ్డారు. ఎంత ఇష్టమైన వచనమో, తెగ తినడానికి మరిగిన బ్యాచ్. నేను ఎలాగే మాట్లాడతాను, ఇబ్బంది ఏమి లేదు. ఏ ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను సాత్వికమును దీన మనసు గలవాడును గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును అని చెప్పిన మాట నెత్తికెక్కలేదా? నా కాడి మోయుటకు పిలిచాను అన్న మాట అది అర్థం అవ్వలేదా?
మనం ఆయనతో శ్రమ పడిన వారమైతే ఆయనతో ఏలుదుము అన్న మాట వినబడలేదా? అందుచేతనే ఈ మాట చెబుతున్నాను. మీ పిలుపేమిటి? మీ ఏర్పాటేమిటి? కాడి మోయటం మీ పిలుపని చెప్పాను మత్తయి సువార్త 11:28-29 ప్రకారం. ఇంకో మాట చెప్పనా? మీలో ఒకడు తప్పిదమునికై దెబ్బలు తినున ఎడల ఏమి ఘనము? మీరు మేలు చేసి కీడు అనుభవించిన ఎడల దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడితిరి అన్నాడు. ఆ మాట గుర్తురాలేదా? మొదటి పేతురు 2:19-21 వచనాల మధ్య ఏమిటి నీ పిలుపు అన్న పద్దమాను ఆశీర్వాదమునకు వారసుడు మమ్మల్ని పిలిచాడో హల్లెలూయా అని కేకలేసేయటమే. మీ పిండి పిసుకు తొట్టి రొట్టెల గంప దీవించబడాలి. ఇలాంటి తిండిపోతు ప్రసంగాలు, తిండిపోతు వ్యవహారాలు తప్ప ఏమీ మిగలట్ల భూమి మీద. వాటిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మీ ముందుకు ఒక సత్యాన్ని తీసుకొస్తున్నాను. మీ పిలుపేమిటి? ఆని కాడి మోయిట. అనండి గట్టిగా,